వెళ్ళు.
అలాగే Sir.
Good morning sir.
ఏంటి ప్రాబ్లం? ఏంటయ్యా?
పిల్లాడితో ఉంటే అనుమానం వచ్చి తీసుకొచ్చాను సార్. ఫోన్ చేసి కనుక్కుంటే వాళ్ళ అబ్బాయి అని తెలిసింది, అందుకే పంపించేస్తున్నా.
ఫోన్ చేసి కనుక్కున్నారా? నంబర్ ఎవరిచ్చారు? తనే కదా, సెటప్ చేసి ఉండొచ్చుగా. ఇదేనా మీరు చేసే డ్యూటీ? వెళ్ళండి, ఇంటికి వెళ్ళి కనుక్కొని రండి.
సార్ సార్ సార్, నేను ఊరికొచ్చిన మొదటి రోజే మా ఇంటికి పోలీసులు వస్తే బాగుండదు సార్.
చెప్పిచ్చు కొడతా. ఏం డైరెక్ట్గా వచ్చి మాట్లాడుతున్నావు? దూరం ఉండు, దూరం. మీరెళ్ళండి సార్.
సరే సార్.
సార్ సార్
అటు చూడమ్మా, నీకోసం యూనిఫామ్ వదిలేసి మఫ్టీలో వెళ్తున్నారు. మర్యాదస్తుడు కదా. నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. లోపలికి వెళ్దామా?
సార్,
నువ్వు చూసే చూపు చూస్తుంటే నేనొక్కడనే తప్పు చేస్తున్నట్టు భయం వేస్తుందేంటి? ఎక్స్ప్రెషన్స్ తోనే చంపేస్తున్నావంటే మనిద్దరం ఓ 10 నిమిషాలు పర్సనల్గా మాట్లాడుకోవాల్సిందే.
ఏంటి సార్ నా కొడుకు ముందు ఇలా మాట్లాడుతున్నారు మీరు? సార్
అన్నీ నేనే చూసుకోవాలంటే ఎలాగయ్యా? ఏ రాంబాబు, ఎల్రా. ఈ బుడ్డోన్ని పక్క సందులో టీ కొట్టుకు తీసుకెళ్ళి మా పై ఆఫీసర్ బెర్లిన్ సార్ చెప్పారని చెప్పి చెప్తావుగా. చెప్పి ఒక టీ 2 బటర్ బిస్కెట్లు ఇప్పించు. బాబు, పక్క కొట్లో టీ చాలా బాగుంటుంది. అంతేకాదా, టీలో బటర్ బిస్కెట్లు ముంచి ముంచి తిన్నావనుకో ప్రాణం లేచొస్తుంది. రెండేంటి, నీకెన్ని కావలిస్తే అన్ని బిస్కెట్లు తిను. మెల్లిగా తృప్తిగా తిను, అప్పుడే కదా ఒంటికి బలం వచ్చేది. మరేమో ఆ టీ కొట్టు మామ నన్నేమన్నా తిట్టాడనుకో, వచ్చిన తర్వాత చెప్పాలే, అర్థమైందా? వెళ్ళు నాన్న. ఇదిగా నువ్వు కూడా తాగి రాకయ్యా టీ.
మీ నాన్నకు నేను వేరే బిస్కెట్ ఇస్తా, వెళ్ళు. చూడు, వచ్చిన మొదటి రోజే మీ అబ్బాయికి ఓసీలో టీ బిస్కెట్లు ఏర్పాటు చేసి వాడి దగ్గర మార్కులు కొట్టేశావు. నువ్వు మహర్జాతకురాలివి. నీ పేరేంటి?
మాణిక్యం.
ఆ పేరు చెప్పిన ఆవేశానికి అడ్డుకట్ట వేయకు. వేరేదో పేరు పెట్టుకుంటావుగా, నిక్కునేమో.
శిల్ప. శిల్ప.
అరే సూపర్ పేరు పెట్టుకున్నావు. నేను కూడా ఆవిడ యోగా డీవీడీలు అవి చూసి బాడీని ఫిట్గా పెట్టుకోవాలని ట్రై చేశా. ఎక్కడ కుదురుద్ది? బోల్డ్ పనులు, నచ్చినా నచ్చకపోయినా చేస్తూనే ఉండాలి.
సార్, స్కూల్ టైం అవుతుంది సార్, వెళ్ళాలి సార్.
నీకు తెలుసు కదమ్మా ఎంత టైం పట్టిద్ది. అలా అంటే ఇలా అయిపోద్ది. అంతా నీ ప్రతిభ మీద ఆధారపడింది. ఆ ప్రతిభంతా ఒక్కటి కూడా దాచకుండా చూయించు. నా బాడీ ఒక ప్లే గ్రౌండ్ అనుకుని నీకొచ్చిన ఆటలన్నీ చూపించేయే.
సార్ సార్ పగటిపూట ఎందుకు సార్?
Sir.
ఆనందానికి పగలు రాత్రేంటయ్యా, అందుబాటులో ఉన్నప్పుడే చూపించాలి. దండందుకో. ఏం శిల్ప, కవిత్వంలా ఉంది కదూ, అంత నీ వల్లే.
అయ్యా ఎవరైనా వస్తారేమోనయ్యా.
అన్నీ చూసుకునేవాడేనయ్యా పోలీసు. అందుకేగా ఫ్రెండ్లీ పోలీసింగ్ అన్నారు. అది మనకు వర్తించదా? వెళ్ళు, వెళ్ళి నువ్వు ఆ జాబ్ చెయ్యి.
Sir, sir please sir, sir please sir, please sir, sir please.
Shilpa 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 Shilpa. Police అంటే లాఠీతో కొట్టేవాడేనా? అప్పుడప్పుడు ప్రేమ చూపెట్టేవాడు కూడా. లోపల పొంగుతున్నదంతా నీ ముందెలా వెళ్ళకపోతానో చూడు. Shilpa Berlin Berlin Shilpa Sherlyn Bilpa Bilpa Sherlyn. Beautiful, wonderful, marvellous. కూర్చో కూర్చో. ఏంటి ఫైల్ మీద సంతకం పెడుతున్నావా? కింద కూర్చో అమ్మా.
ఏంటలా కూర్చున్నావు, ఏమీ తెలియదల్లా? మరి ఆ మైక్రల్లా నటించకు. నిజంగా నీకేం తెలీదా? ఫ్రెష్ పీసా. మోకాల మీద కూర్చోమ్మా. ఇచ్చే నాకే ఇబ్బంది లేదు, తీసుకోవడానికి నీకేంటి ఇబ్బంది? అంతా నా అదృష్టం అనుకుంటాను. ఏంటయ్యా, పై అధికారిని అన్ని కోణాల నుంచి చూడాలనుకోవడం కరెక్టే, కానీ నన్ను ఈ కోణంలో కూడా నువ్వు చూడాలనుకుంటున్నావే. నువ్వు మామూలు కాదయ్యా, తలుపయ్యవయ్యా, సిగ్గేస్తోంది.
రాములు రాములా నన్ను ఆగం చేసిందిరో రామురో రామురా. ఏ నానా, లోపల గట్టిగా కొట్టారా? మరి నువ్వేం చేసావు?
కొరికేశాను.
చూపు నానా, హైఫై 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 నానా.
యాక్చువల్లీ ఈరోజు మనం చాలా కూల్గా ఉన్నాం కదా. నిన్నటి వరకు ఎందుకు మనం చాలా చీప్గా బిహేవ్ చేసాం?
తెలియదు, ప్రెషర్ వల్లే. ఎన్ని రోజులు ఎట్లనైనా నేను ఇంప్రెస్ చేయాలని నాకు, నేనంటే నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా అరేంజ్డ్ మ్యారేజ్ వల్ల నాతో అడ్జస్ట్ అయిపోవాలని నీకు ప్రెషర్. ఇప్పుడు ఆ ప్రెషర్ లేదు, ఎందుకంటే ఇంకా సేపట్లో విడిపోతున్నాం కదా. నేను పర్ఫెక్ట్గానే కాదు నీలాంటి ఉత్తమరాలకి. చూడు, ప్రెషర్ ఇసొంటి పెద్ద ఫ్యామిలీలలో రెగ్యులర్గా జరుగుతాయి, నీకు తెలుసా? వాళ్ళు వీళ్ళు కాంప్రమైజ్ అయిపోతారు. నా బిహేవియర్లో ఏమైనా మార్చుకోవాలన్నా చెప్పు, ట్రై చేస్తా. అట్లీస్ట్ నెక్స్ట్ మ్యారేజ్ కన్నా వర్కౌట్ అవుతుంది.
అటువంటిదేం లేదు.
నేను చేసిన తప్పులేమైనా ఉంటే చెప్పు, సరిదిద్దుకుంటా.
నువ్వు స్నానం చేసి వచ్చాక బాత్రూమ్ మొత్తం మహా దరిద్రంగా ఉంటుంది. నీట్నెస్ మెయింటైన్ చెయ్యవు. సౌండ్ చేస్తూ తింటావు. టీ చాలా దరిద్రంగా తాగుతావు.
ఇంట్లో ఎన్నిసార్లు చెప్పినా వినకుండా అదే టీషర్ట్తో ఎందుకుంటావు?
కంఫర్టబుల్గా ఉంటుంది. నువ్వు పడుకుంటే చాలా గురక పెడతావు.
ఎప్పుడు చూసినా షూస్ బ్యాగ్స్ అంటూ సంపుతుంటావు.
నేను చేసుకున్న తర్వాత షాపింగ్ చేయడం తగ్గించేశాను. నేను వండి పెట్టిన ప్రతిదానికి ఏదో పేరు పెడతావు.
నువ్వు ఒక్కసారి కూడా మా అమ్మలా వండి పెట్టలేదు.
అలాంటప్పుడు మీ అమ్మలాంటిదాన్ని చూస్ చేసుకోవాల్సిందే.
ఎప్పుడు మూతి ముడుచు కూర్చుంటావు. ఏంది అంటే ఏం చెప్పవు, కానీ దాంట్లో ఏదో మతలబు ఉంటుంది.
ఇంకోసారి అడగచ్చుగా, నీకు ప్రేమ ఉంటే అడిగేవాడివి.
నువ్వు చేసింది రైటు, మిగిలిన వాళ్ళందరూ తప్పుడు గలని ఉద్దేశం.
అదే నేను నిన్ను అడుగుదాం అనుకుంటున్నాను. మా నాన్న ఊరు నుంచి వచ్చినప్పుడు బాత్రూంలో ఎందుకు ఫ్లష్ చేయలేదు?
అది నువ్వు నేను అనుకుంటే ఎట్లా?
ఓ అయితే అది మా నాన్న అయి ఉంటాడులే. Okay okay.
గట్లయితే మీ నాన్న ఏం చేసినా ఓకేనా?
నీ డ్రాయిడ్ తీసి డోర్కి తగిలిస్తావు, అది 8 షేప్లో.
అందుకే ఇప్పుడు వేసుకుంటలేను కదా.
నువ్వు నన్ను ఏంటి గీంటి అని అరుస్తావు.
అయితే ఏంది?
ఎక్స్క్యూజ్ మీ, సారీ ఇలా బుజ్జగించి మాట్లాడవే తెలియదు నీకు.
అరే సచినాక కూడా చంపుతున్నావు కదరా. మంచోని పట్టుకున్నావు, సచినా కూడా వదులుతలేడు కదా.
నేను ఇంకస్సలు నీతో ఉండలేను. పెళ్ళైనప్పటి నుంచి నువ్వు ఇలాగే ఉంటున్నావు.
నాకు కూడా మస్తు మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు.
అబ్బా, ఆశ్చర్యంగా ఉంది. ఎంతమంది ఏంటి?
లేదు, ఏం లేదు,
పర్వాలేదులే చెప్పు, ఏమనుకోనులే. ఎలాగో బ్రేకప్ అయిపోతున్నాం కదా.
ముగ్గురున్నారు. నేనే వద్దనుకున్నా, వాళ్ళు కాదు. గీడు కాక ఇంకెవరైనా ఉన్నారా బాయ్ ఫ్రెండ్స్ నీకు?
ఉన్నారులే.
చెప్పు, ఎంతమంది?
హలో,
మీరు ట్రాక్ మీదకి ఎక్కించిన డెడ్ బాడీస్ లో ఇది ఎన్నో నంబర్ మేడం? తప్పు మీద తప్పు చేస్తున్నారు మీరు. ఫోన్ ఒకసారి సారికి ఇవ్వండి. ఇతని పేరు మహేష్. మనుషుల్ని చంపేసి ఆ బాడీస్ ని ట్రాక్ మీదకి ఎక్కిస్తుంటాడు. ఈ నగరానికి ఏమైంది? ముందు బాడీ ఉన్న గాడిని ట్రాక్ పక్కకు తీసుకురా, డైరెక్ట్ గా మాట్లాడుకుందాం.